హాయ్ అండి, మా ఇల్లు హోమ్ టూర్ చేస్తున్నాను. ఇదైతే బయట చెట్లు చూడండి, ఎన్ని చెట్లు పెట్టినాను. వెనకాలంతా చాలా ఉన్నాయి. ఇంకా నా మునుగు చెట్లు, మందారం చెట్లు, చెరుకులు, కరివేపాకు చెట్లు అన్నీ చాలా ఉన్నాయి. నల్ల ఉమ్మెత్త చెట్టు, షో చెట్లు అన్నీ ఎక్కువగా ఉన్నాయి చూడండి. గులాబీ చెట్లు అంతా ఉన్నాయి, ఆ సైడ్ ఉన్నాయి అన్నీని. ఇవైతే ముందర మాత్రమే, వెనకాల బ్యాక్ సైడ్ అంతా ఉన్నాయి చెట్లు చాలా ఉన్నాయి. మా ఇంటి దగ్గర అయితే చెట్లు బాగా వస్తాయి. నల్లమన్ను వేస్తున్నాం మేము. ఇదే మాది ఇల్లు, చూసారు కదా, ఇట్లా ఉంది మా ఇల్లు అయితే ఇట్లా ఉంది. కోళ్ళు ఉన్నాయి ఇంటి దగ్గర చూడండి. ఇది చాలా రోజుల నుంచి అందరూ అడుగుతూ ఉండారు, మీది ఓ ఇల్లు హోమ్ టూర్ చేయండి అని చెప్పేసి. ఇదే చూడండి, బయట నుంచి అంత ఫుల్ గ్రిల్ మేమంతానా. లోపలికి పోదాం రండి, లోపల చూపిస్తాను. దొమ్మ కుక్క అయితే గేట్ తీసే తలకే రెడీగా ఉంది. లోపలికి పోదాం రండి, చూపిస్తాను. లోపల మా ఇల్లు ఎట్లుందో చూస్తాము. చూస్తారు కదా, ఇదే మా ఇల్లు. ఇది వచ్చేసి వరండా ఎంట్రన్సు, ఇదంతా హాలు. ఇక్కడ నుంచి చూపిస్తాను చూడండి. ఇది కిచెన్, అంతా కబోర్డ్స్ పెట్టినాము. ఇక్కడ నుంచి కిచెన్ ఏం చాలా పెద్దగా ఏం లేదు, చిన్నగానే ఉంది చూడండి. చూస్తారు కదా, ఇదే మా కిచెన్. అంతా ఫుల్ కబోర్డ్ పెట్టేస్తాము. పాత్రలు అన్నీ కూడా దాంట్లోనే ఉంటాయి, సరుకులు అన్నీ. నాకు కావాల్సినవి మాత్రము ఇట్లా బయట పెట్టుకొనేస్తాను అంతే. చూస్తారు కదా, అన్నీ పైన కబోర్డ్లో వేసేస్తాను. సామాన్లు ఉండేటివన్నీ కింద అసలు పెట్టుకోను, అంతా ఇరకాటం అవుతుందని చెప్పేసి కావాల్సిండేవి మాత్రము బయట ఇట్లా పెట్టుకొనేస్తూ ఉంటాను. ఇదేనండి మా కిచెన్ను. ఇదిగో చూస్తారు కదా, ఇక్కడ స్టవ్, సిమ్ని దగ్గర స్టవ్, స్టాండింగు, సింకు. ఈ సైడు మాదైతే కిచెన్ ఇట్లుంది. మీవి ఎట్లా ఎట్లున్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ కిచెన్లో ఎట్లుందో, యా సైడ్ యా ఉండాలో అనేది వాస్తు ప్రకారము మీరు కూడా అంతే చూస్తూ ఉన్నారు కదా, ఇట్లా చెప్పండి. ఇంకా ఇవైతే చిన్న చిన్న డబ్బాల్లో అయితే అన్నీ వేసి కిందన పెట్టుకొని వేసి ఉంటాను. సార్ సార్కి అవి లాగాలంటే భుజాలు నొప్పించేస్తాయి, టైట్గా పట్టేస్తాయి అవి, అయస్కాంతం కదా, అందుకోసము. ఇంకా కింద అయితే కావాల్సినటువన్నీ కింద కబోర్డ్లో పెడతాను. ఇంకా పక్కనే దేవుని రూమ్ ఉంటుంది చూడండి. దేవుని కూడా చాలా పెద్దగా ఏం లేదు, దేవుని గది కూడా చిన్నగానే ఉంది. ఇదే మా దేవుని గది, పూజ గది. దేవుడికి పూజ కూడా చేస్తున్నాము. ఇంకా వచ్చేసి ఇది వచ్చేసి మా బెడ్రూమ్.
చూడండి, ఇది బెడ్రూము. రెండు బెడ్రూమ్లు అయితే ఉంటాయి, పిల్లలకు ఒక్కటి మాకొకటి. దీంట్లో కూడా అంతే, పైన కబోర్డ్స్ అంతా పెట్టేస్తున్నాము. దానిపైన అయితే మనం ఏం కావాలన్నా కూడా పైన పెట్టేసుకోవచ్చు. బెడ్షీట్లు అయినా సాపులైనా దిండ్లు అన్నీ ఎక్స్ట్రా ఉంటాయి కదా, అవన్నీ కూడా పైన పెట్టేసుకోవచ్చు. ఎక్స్ట్రా లగేజ్ ఏమున్నా కూడా పైన పెట్టేసేయచ్చు మనము కబోర్డ్లో. అసలు బయట ఉంచే పనే లేదు. ఈ చైర్ పైన అయితే ఉతికేస్తున్నాను, అన్నీ మడతేసి పెట్టినాను, అందుకోసమే దాంట్లోనే ఉంటాయి. కబోర్డ్లో పెట్టేసేయాల. అవుట్లో పెడితే బట్టలు అంతా నీట్గా ఉంటాయి, గలీజ్ కాకోకుండా చాలా బాగుంటాయి. కబోర్డ్లు అయితే ఇవి కూడా అంతే, ఇవి మడతేసి పెట్టినాను బెడ్ కవర్లు అన్నీ, అవి పెట్టేసేయాల. ఇంకా మా బెడ్రూమ్ అయితే ఇది చూసారు కదా, ఇంతేనండి. చిన్న ఫ్యామిలీకి చిన్న ఇల్లు. ఇంకా ఇది వచ్చేసి పిల్లలది. అన్ని బెడ్ క బెడ్ కవర్లు అంతా తీసేస్తున్నాను, దిండు కవర్లు అన్నీ మిషన్కి వేస్తున్నాను, అందుకే అన్నీ దిండ్లు అన్నీ అట్లే ఉన్నాయి. ఇక్కడ కూడా అంతే, అంతా కబోర్డ్ పెట్టేస్తున్నాము. ఇవైతే దిండు కవర్లు అన్నీ తీసేస్తున్నాను, దీనికి వేసేస్తున్నాను వాషింగ్ మిషన్కి. చూస్తారు కదా, చిన్నగా ఉంటుంది మా ఇల్లు అంతా ఇట్లయితే ఉంది. ఇది వచ్చేసి అటాచ్ బాత్రూమ్, డ్రెస్సింగ్ మిర్రర్, ఇది ఇంకా హాలు, ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్లో కొంచెం అట్లా మేము వుడ్తో అంతా డిజైన్ పెట్టించినాము, బాగుంటుందని చెప్పేసి. చూస్తారు కదా, మా హాల్ అయితే ఇట్లా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా ఉంది మా ఇల్లు అయితే ఇట్లా ఉంది. మీ ఇల్లు ఎట్లా ఎట్లా ఉంటాయి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక్కొక్కరు ఒక్కొక్క డిజైన్ కట్టిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం వచ్చింది డిజైన్ నెక్స్ట్ సంవత్సరం ఉండదు, అట్లా అంతా మోడల్ మారుతూ ఉంటాయి ఇండ్లు అయితే. మాదప్పుడే వచ్చేసి ఐదు సంవత్సరాలు అవుతుంది ఇది కట్టేసి. ఐదు సంవత్సరాలకి ఎన్ని మోడల్ మోడల్స్ కట్టేస్తూ ఉంటారో చూస్తారు కదా. ఇంతేనండి. హాలు, బెడ్రూము, రెండు బెడ్రూమ్లు, ఒక కిచెను, దేవుని రూము, ఇది ఎంట్రన్స్. మా బిట్టు ఇక్కడ బిట్టునే ఉంటుంది. ఇంకా ఇది వచ్చేసి పైన ఇట్లా మెటికల పైన పోయేది, కుక్క పోతుంది పైన కని చెప్పేసి అక్కడ కూడా గేటు పెట్టినాము. కుక్క ఉంటుంది కదా ఇక్కడైనా మా బిట్టు. ఇదేనండి మా ఇల్లు. ఇంతే. అడిగారు ఫస్ట్లోనే అడిగినారు, హోమ్ టూర్ చేయండి అక్క మీ ఇల్లు అని చెప్పేసి. ఇదైతే మా ఇల్లు ఇదే, చూసారు కదా, చూడండి.
ఇదే ఎంట్రన్స్. మా బిట్టు అప్పుడే పనుకొనేస్తుంది పోయి. చూసారా? ఇంతేనండి మా హోమ్ టూర్ అయితే ఇదే. మీ ఇంట్లో ఎట్లా ఎట్లా ఉంటాయి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్.